అసలు సమస్య అలాగే ఉందని చెప్పేసి సీతారామయ్య అయితే ఆస్తిని పంపకాలని చేయాలని చెప్పేసి అనుకుంటాడనమాట. ఇక ప్రకాశం అయితే తన తప్పు అయితే తెలుసుకుని తండ్రి కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతాడు. ఇక వెంటనే సుభాష్ కూడా తమ్ముడు చాలా అమాయకుడు నాన్న, మళ్ళీ ఆస్తిని నిలుపుకోలేకపోతే మళ్ళీ కష్టాలు పడతాడని చెప్పేసి సుభాష్ అయితే అంటాడనమాట. ఇక వెంటనే రుద్రాణి ఇదేంటి అందరూ కలిసి ఆస్తి పంపకాలు జరగనిచ్చేలా లేరని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందిరాదేవి కూడా తప్పులు అందరూ చేస్తారు, కొడుకులు కోడళ్ళు మనవరాళ్ళు అందరూ మనతో ఉంటేనే ప్రశాంతంగా ఉంటాం, లేకపోతే బాధపడతాం అని చెప్పేసి ఇందిరాదేవి చెప్పగానే సరే ఇదే వీళ్ళకి నేను ఇచ్చే చివరి అవకాశం, మళ్ళీ ఆస్తి గురించి చీలికలు రావద్దని చెప్పేసి సీతారామ అయితే చెప్తాడనమాట. రావు రావు నన్ను చెప్పేసి ప్రకాశం అయితే అంటాడు. కలిసి ఉండడం అంటే మనమే కాదు, అప్పును కూడా కోడలుగా ఒప్పుకొని మన మన ఇంటికి తీసుకుని రావాలి, వాడు కష్టపడడం నాకు ఇష్టం లేదు, ధాన్యలక్ష్మి కూడా చెప్పాలని చెప్పేసి సీతారామయ్య అయితే అంటాడనమాట. సరే మావయ్య గారు రేపే వెళ్ళి కొడుకుని కోడల్ని ఇంటికి తీసుకొని వస్తానని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే చెప్తుంది. రుద్రాణి రాహుల్కి మాత్రం ఇదంతా అస్సలు నచ్చదనమాట. ధాన్యలక్ష్మి రెచ్చగొట్టాలని చెప్పేసి రుద్రాణి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఆస్తి నీకు దక్కాలని నీకోసం ఎంతో కష్టపడ్డాను, పోరాట యోధురాల్లా పాటుపడ్డాను, కానీ నువ్వు చలనం లేకుండా ఇంట్లో ఏం జరిగినా నాకేం సంబంధం లేనట్లు ఉన్నావు. మా నాన్న ఆస్తి పంచుతానంటే హ్యాపీగా తీసుకోవచ్చు కదా, మీ ఆయన తప్పయిందని కాళ్ళ మీద పడుతుంటే నువ్వు ఆపి ఆస్తి కావాలని అడగొద్దా అని చెప్పేసి రుద్రాణి అనగానే, ఏ నువ్వు అడగొచ్చు కదా, నీకు నోరు లేదా, ఈ ఆస్తిలో వాటా అడిగే హక్కు లేదా, ఆస్తి మీద ఆశ లేదా అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే మళ్ళీ సెటైర్ అయితే వేస్తుంది అనమాట. నా కొడుకు గురించి నువ్వు ఆలోచించావు కదా, మరి ఎందుకు అడగలేదు, నేను అడిగి గయ్యాలే అనిపించుకోవాలి, నువ్వేమో మంచిదానిలా ఉందామనుకున్నావు అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటదనమాట. నేను అడిగేదానికి నువ్వు అడిగేదానికి తేడా ఉంది, నేను సొంత కూతుర్ని కాదు, ప్రకాష్ అన్నయ్య అలా కాదుగా, ఇప్పుడేమో కోడల్ని అంగీకరించి తీసుకొస్తానని అంటున్నావు అని చెప్పేసి అనగానే కోడలుగా ఒప్పుకున్నానని ఎవరన్నారు, ముందు నా కొడుకు సంతోషం ముఖ్యం, వాడికి ఇంటికి వచ్చాక వాడిని నా దారిలోకి తెచ్చుకోవాలి, వాడిని దూరం పెట్టి చాలా తప్పు చేశాను, ముందు నా కొడుకు ఇంటికి రాని, ఆ తర్వాత నా కొడుకును దూరం చేయాలనుకున్న అప్పును ఏం చేయాలో అది చేస్తానని చెప్పేసి ధాన్యలక్ష్మి చెప్పి వెళ్ళిపోతుంది. అంటే ఈ రుద్రాణికి అంతు చిక్కని ప్లాన్ ఏదో వేసావన్నమాట అని చెప్పేసి షాక్ అయిపోతుంది అనమాట రుద్రాణి. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అప్పు కళ్యాణ్ ఇద్దరు అయితే బట్టలు ఆరేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రకాశం ధాన్యలక్ష్మి అయితే వస్తారనమాట. మాతో పాటు ఇంటికి రండి అని చెప్పేసి ప్రకాశం అయితే అంటాడు. ఇక అప్పు కళ్యాణ్కి ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉండగానే త్వరగా మనం ఇంటికి వెళ్తున్నాం అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటది. ఇక అప్పు కళ్యాణ్ అయితే ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టి తప్పు చేశాను, క్షమించని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటదనమాట. ఇక కళ్యాణ్ అయితే అయ్యో అమ్మ అవేం మాటలు అని చెప్పేసి అంటాడు. ఇక ప్రకాశం కూడా ఇంట్లో ఎన్నో సమస్యలు ఉండి సతమతం అవుతున్న సమయంలో దేవతల వచ్చి మన కుటుంబాన్ని కాపాడిందని చెప్పేసి కోడల్ని అయితే పొగుడుతూ ఉంటాడనమాట ప్రకాశం. ఇంకా ఎక్కువసేపు ఇక్కడే ఉంటే దీన్ని కాళ్ళు కడిగి నెత్తిన పోసుకునేలా ఉన్నాడని చెప్పేసి అనుకున్న ధాన్యలక్ష్మి ఇప్పుడు ఆ విషయాలు ఎందుకండి, వచ్చిన పని చూద్దాం అని చెప్పేసి అంటదనమాట. అప్పు పోలీస్ అయింది, నేను ఇంకా రైటర్గా పేరు తెచ్చుకోలేదని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. అది ఇంట్లో ఉండి ట్రై చేయి, ఎవరు ఆపరు అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటుంది. అప్పు సరే అని ఒప్పుకోమనడంతో కళ్యాణ్ ఇంటికి రావడానికైతే ఒప్పుకుంటాడనమాట.
ఇక తర్వాత స్వప్న రుద్రాణిని అయితే చూపిస్తా అనమాట. మీరు ఏడ్చే టైం వచ్చిందని చెప్పేసి స్వప్న అనగానే, నేను ఏడ్చే టైం అస్సలు రాదు, ఎందుకంటే నేను ఏడ్పించే టైపు కానీ ఏడ్చే టైపు కాదు, నన్ను ఏడ్పించాలంటే నువ్వు ఓ జన్మ ఎత్తాలని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. ఇప్పుడు జరగబోయేదానికి లోపలే ఏడుస్తారు. అప్పు కళ్యాణ్ తీసుకురావడానికి వెళ్ళారు, నలుగురు పచ్చగా ఉంటే మీకు నచ్చదుగా ఏడుస్తుంటారు అని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. ఇంతలో అప్పు కళ్యాణ్ అయితే వస్తారు. కావ్య అయితే వాళ్ళకి దిష్టి తీయమని చెప్పేసి స్వప్న అయితే చెప్తుంది. కావ్య అయితే హారతి తీసుకొచ్చి ఇస్తుందనమాట. ఆ కళ్యాణ్ అప్పు వస్తుంటే ఆగమని చెప్పేసి, మా ముచ్చట్లేవి తీరకుండానే మీ పెళ్లి జరిగిపోయింది, పేర్లైనా చెప్పిరండి అని చెప్పేసి కావ్య అయితే అంటది. దాంతో అప్పు అయితే సిగ్గుపడుతుంది. అరే అప్పు కూడా సిగ్గుపడుతుంది అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటదనమాట. తర్వాత పొట్టి కూచి అని పేరు చెప్పి కళ్యాణ్ అప్పులు అయితే ఇంట్లోకి అయితే వస్తారు. ఇక తర్వాత ధాన్యలక్ష్మి ప్రకాశం పెళ్లి చూడలేదు కాబట్టి పేరు చెప్పి లోపలికి రమ్మండి అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇందిరాదేవి అనడంతో నేను మా గయాలి గంప వచ్చా అని చెప్పేసి ప్రకాశం అంటాడు. నేను నా మతిమరుపు మొగుడు వచ్చా అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటది. ఇక కళ్యాణ్ అప్పు సీతారామయ్య ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఇప్పుడు నాకు తృప్తిగా ఉందని చెప్పేసి సీతారామయ్య అనగానే నాకు లేదు అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటుంది. ఇది పాలకుండ వంటి ఉమ్మడి కుటుంబం, దాంట్లో ఉప్పురాయి పడితే విరిగిపోతాయి, అలాంటి ఉప్పురాయిని బయటకు పంపాలని అనుకుంటున్నా అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటుందన్నమాట. నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో అందరి మనుషుల్లో విషం నింపాలని చూసింది ఆ రుద్రాణి. ధాన్యలక్ష్మినే కాదు ప్రకాశను కూడా మార్చింది. ఇంటిని ముక్కలు చేయడానికి ఎన్నో చేసింది. ఇలాంటి కలుపు మొక్కను పీకి పడేద్దాం బావా, అందుకే రాహుల్ రుద్రాణిని బయటకు పంపిద్దాం అనుకుంటున్నానని చెప్పేసి ఇందిరాదేవి చెప్పడంతో రుద్రాణి రాహుల్ ఒకసారిగా షాక్ అయిపోతారనమాట. ఇన్నాళ్లకు అమ్మ ధైర్యం చేసి మంచి పని చేసింది, మీరు నిర్ణయం తీసుకోవాలి నాన్న అని చెప్పేసి సుభాష్ అయితే అంటాడు. నా సపోర్ట్ మీకే అని చెప్పేసి ప్రకాశం స్వప్న అయితే అంటారనమాట. ఒకరి కోసం ఒకరు ఉండాలంటే అందరినీ విడదీసి అత్తను బయటకు పంపించడమే మంచిదని చెప్పేసి రాజ్ అలాగే అంటాడు. ఆహా, నేను ఇంట్లోకి రాగానే శుభగడియలు మొదలయ్యాయి, దుష్టశక్తిని బయటకు పంపిస్తున్నారని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. రాహుల్ పుట్టినప్పటి నుంచి రుద్రాణి స్వార్థంతో ప్రతి దాంట్లో గొడవ చేసింది. కావాలంటే బయటికి పంపి ఖర్చుల కింద నెల ప్రతి నెల భరణం పంపిద్దాం అని చెప్పేసి అపర్ణ అయితే అంటదనమాట. ఇక వెంటనే రుద్రాణి చాలు ఆపండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. మీరంతా ఒక్కటైపోయి నన్ను నా కొడుకుని ఎలివేస్తున్నారా? నేను ఇంటి ఆడపడుచునని హోదాలోనే బతికాను, నన్ను పొమ్మనే హక్కు మీకెవ్వరికీ లేదని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. మాకుంది, నీలాంటిది ఉండడం వల్ల చీలికలు మొదలయ్యే పరిస్థితి ఉంది, కాబట్టి నిన్ను ఇంట్లో ఉంచే ప్రసక్తే లేదని చెప్పేసి ఇందిరాదేవి అయితే గట్టిగా చెప్తుంది. ఇక సీతారామని వద్దు నాన్న, వద్దని చెప్పండి నాన్న అని చెప్పేసి సీతారామని అయితే బతిమలాడుతూ ఉంటుందన్నమాట రుద్రాణి. అందరూ సంతోషంగా ఉండాలంటే రుద్రాణి మన ఇంట్లో ఉండకూడదు. నువ్వు ఆస్తి కావ్య మీద రాసినట్టు చాలా మాట్లాడింది, నువ్వు ప్రాణాలతో లేకుంటే తన పరిస్థితి ఏంటని చెప్పేసి మాట్లాడుతూ చెప్తూ ఉంటుందన్నమాట ఇందిరాదేవి. మంచిదమ్మా, మీరే కలిసి ఉండండి, ఇన్నాళ్ళు కలిసి ఉన్నందుకు నాకు నా కొడుకు ఆస్తుల భాగం పంచేవాడిని, నేను నా కొడుకు వెళ్ళిపోతాను చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. ఎంతసేపు నువ్వు ఆ మాట అంటావా అని చూశాను, వేరవుతున్నందుకు బాధ ఉంటుందేమో అనుకున్నా.
కానీ ఆస్తిలో వాటా అడగగానే మీ అమ్మ మంచి నిర్ణయమే తీసుకుందనిపించింది, ఇక బయలుదేరండి అని చెప్పేసి సీతారామయ్య అయితే అంటాడనమాట. నాన్న అని చెప్పేసి రుద్రాణి అనగానే నాన్నకు విలువ ఎక్కడుంది, ఆస్తి పంచితే నాన్న అని కూడా పిలవకుండా వెళ్ళిపోతావు, నిన్ను పెంచాను, నీ కొడుకును చదివించాను, ఇప్పుడు అపాత్ర దానం చేసే పెద్ద మనసు నాకు లేదని చెప్పేసి సీతారామయ్య అయితే అంటాడు. ఇప్పుడు నేను ఈగోకి వెళ్తే అడుక్కొని తినాలని చెప్పేసి సీతారామయ్య అయితే కాలు పట్టుకుంటూ ఉంటుందన్నమాట రుద్రాణి. ఇక ఇంట్లో వాళ్ళైతే షాక్ అయిపోయి అలానే చూస్తారు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you.